Hi viewers, shivaji vs anasuya వీళ్ళ మధ్య జరుగుతున్న వార్లో ఇది మన మూడో వీడియో. ఈ వీడియోలో హీరో అంటే యాక్టర్ నాగబాబు గారి గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే ఆయన గురించి ఏంటంటే చెప్పు తీసుకొని ఎవరు ఈయన నాగబాబు గారు చెప్పు తీసుకొని కొట్టాలి, ఆడవాళ్ళ బట్టల గురించి మాట్లాడడానికి నీకేం హక్కు ఉందిరా, ఆడవాళ్ళ బట్టల గురించి మాట్లాడేవాడిని చెప్పు తీసుకొని కొట్టాలని చెప్పి ఆయన ఒక పోస్ట్ పెట్టిండు. ఆయన డైలీ పోస్టులు పెడుతూనే ఉండు. ఆయన గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. నాగబాబు సార్ ఉన్న ఫాంట్గా మాట్లాడుతున్నా, మీకు ఓ 60-65 సంవత్సరాలు ఉంటాయా? ఒక 60-65 సంవత్సరాలు ఉంటాయి కదా మీకు. మీకెందుకు సార్ ఆ చిల్లర గొడవలు? వాళ్ళేదో చిల్లర, ఆయన ఒక చిన్న హీరో, ఆమె ఒక చిన్న యాంకరు, వాళ్ళ వాళ్ళ మధ్య జరుగుతున్న గొడవ నీ దగ్గరికి వచ్చి నిన్ను చర్చించమని చెప్పినప్పుడు, నిన్ను ఆ గొడవ సాల్వ్ చేయమని నిన్ను అడిగినప్పుడు నువ్వు వాళ్ళకి ఎంటర్ కావాలి. వాళ్ళేదో చిల్లర గొడవ పెట్టుకుంటుంటే నువ్వు నీకల్లా నువ్వు అందులోకి ఎంటర్ అవి వాల్యూ ఎవరిది పోతుంది? అసలు నాకు అర్థం కాదు. ఇంతకుముందు నువ్వు అసలు మీ మెగా ఫ్యామిలీ ఉన్నది కదా, మీ మెగా ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం. ఒక్కొక్కరు చాలా పెద్ద స్థాయికి ఎదుగుతుర్రు. రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్, మాస్కా బాస్ చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, సాయిధరమ్ తేజ్ గారు, పవర్ స్టార్ నుండి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇలా వీళ్ళు ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు విలువల్ని కట్టుకుంటూ పోతుంటే నువ్వు ఒకేసారి వాళ్ళని కాళ్ళు బట్టి వెనకకు, ఇది వాస్తవం. వాళ్ళు ఎవరు చిల్లర గొడవలు అడుగు పెట్టరు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. నువ్వు పైకి ఎదగవు, నువ్వు అక్కడనే ఉంటావు, ఈ చిల్లర ఆటలలో వేలు పెడుతుంటావు. వాళ్ళు చూడు ఒకసారి, వాళ్ళు ఇంతవరకు చిల్లర గొడవలలో వేలు పెట్టరు, ఎంటర్ గారు. వాళ్ళు ఏ స్థాయికి పోయారో చూడు. చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు కానీ, Allu Arjun icon star, national international pan India, world pan India star అయిపోయింది ఆయన. వీళ్ళు ఇటువంటి చిల్లర గొడవలలో తల దూర్చరు కాబట్టి వాళ్ళు ఆ స్థాయికి పోయారు. మీకు అవసరమా సార్? మీ దగ్గరికి అయ్యా మాకు ఈ సమస్య వచ్చింది అని మీ దగ్గరికి వచ్చినప్పుడే మీరు అంటారు గారు. అయినా ఇది చిల్లర పంచాయతీ, ఇది ఏదో చెప్పిండు, డ్రెస్ వేసుకోమన్నాడు, అది మీకు నచ్చలేదు, కొంతమందికి నచ్చలేదు, వాళ్ళు సీరియస్ అయితేనే ఉన్నారు, గొడవలు అయితేనే ఉన్నాయి, చర్చలు జరుగుతూనే ఉన్నాయి, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ అన్నీ నడుస్తూనే ఉన్నాయి, గొడవలు అయితేనే ఉన్నాయి, ఏదో సర్దుమణిగిపోతుంది. రోజు రోజు ఉంటా ఉంటే పాతబడిపోతుంది అది. జనాలు పబ్లిక్ కూడా నార్మల్ అయిపోయారు. ఓ చిన్న మాట మనకు మనం అనుకుందాము. ఇదే మాట చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే నువ్వు సీరియస్ అవుతావా? ఇదే మాట చిరంజీవి గారు ఉండి ఆడవాళ్ళు మంచి బట్టలు వేసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు ఉండి ఆడవాళ్ళు మంచి బట్టలు వేసుకోవాలి అంటే నువ్వు సీరియస్ అవుతావా? అసలు బయటకు వెళ్తావా నువ్వు? మీ అన్నయ్యకు మీ తమ్మునికే సపోర్ట్ ఇస్తావు.
ఇది వాస్తవం. రామ్ చరణ్ గారు కానీ, ఆఖరి మీ కొడుకు అయినటువంటి వరుణ్ తేజ్ కానీ ఎవరైనా సరే, అంటే ఇది ఆడవాళ్ళు మంచి బట్టలు వేసుకోండి అమ్మా, హీరోయిన్లు మంచి బట్టలు వేసుకోండి అమ్మా అని అంటే మీరు వాళ్ళకే సపోర్ట్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే అతను ఓ స్మాల్ చిన్న హీరో కాబట్టి, ఇప్పుడు నువ్వు జబర్దస్త్ షోలో జడ్జి కాబట్టి, అనసూయ జబర్దస్త్ షోలో యాంకర్ కాబట్టి నువ్వు ఆమెకు సపోర్ట్ ఇస్తున్నావు తెలుసా, ఆమెకు సపోర్ట్ ఇస్తున్నావు. పవన్ కళ్యాణ్ గారి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న భార్య గారు రష్యా కదా, ఏ రోజున వాళ్ళ కల్చర్ పాటించిందా? ఏ రోజు కూడా వాళ్ళ కల్చర్ పాటించలే. ఇండియన్ యాజ్ ఏ ఇండియన్గా పవన్ కళ్యాణ్ గారి వాల్యూ కాపాడుతూ ఇండియాలో ఒక భాగం అయిపోయి ఇండియా పద్ధతులు పాటిస్తుంది, ఇండియా పద్ధతులు పాటిస్తుంది. రేణుదేశాయ్ గారు కూడా ఏ రోజు కూడా పద్ధతి తప్పలే. బయటికి వెళ్ళి వచ్చిందంటే సాంప్రదాయంగా మంచిగా తయారై బయటకు వస్తుంది ఆమె. ఏదైనా షోలోకి వచ్చినా, సినిమాలకు వచ్చినా, ఇంటర్వ్యూలకు వచ్చినా మంచిగా తయారై వస్తుంది. పవన్ కళ్యాణ్ ఇప్పుడున్న అన్న లెజినోవా గారు కూడా మంచిగా నీట్గా మంచిగా సాంప్రదాయంగా ఇండియా సాంప్రదాయంగా తయారై వస్తారు. ఇప్పుడు ప్రస్తుతం జరిగే గొడవ అదే. అలా సాంప్రదాయంగా ఉండాలని చెప్పినందుకు గొడవ జరుగుతుంది. అలా సాంప్రదాయంగా ఉండాలమ్మా మీరు అని అన్నందుకు ఈ గొడవలు జరుగుతున్నాయి. మీరు ఒక 60-65 ఏళ్ళ మనిషి ఇంట్లో కూర్చోవాలి, లేకపోతే ఏదో టీవీ షోలు అది ఏదో మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి, అది జరుగుతుంటే చూడాలి. అది పెద్ద ఏదో చర్చ జరిగినప్పుడు మీరు బయట వెలుగులోకి వచ్చి అది కాదు ఇది కాదు ఏదో మాట్లాడాలి. కానీ మీరు మీకల్లా మీరు వచ్చి చెప్పు తీసుకొని కొట్టాలి. ఎవడ్రా మాట్లాడేది, ఆడవాళ్ళ బట్టలు ఏం మాట్లాడారు అక్కడ? మంచి బట్టలు వేసుకోమనే తప్ప, మంచి బట్టలు వేసుకోండి అనడం తప్ప మీకు తప్పు అనిపిస్తుందా? లేకపోతే జబర్దస్త్లో ఆమె యాంకర్ కాబట్టి నువ్వు జడ్జివి కాబట్టి ఆమెకు సపోర్ట్ ఇస్తున్నావు నువ్వు. ఇక్కడ శివాజీ గారు మాట్లాడిన తప్పేం లేదు, ప్రతి ఒక్క పబ్లిక్ నచ్చింది ఆయన చెప్పిన మాటలు. మీకెందుకు నచ్చట్లేదో నాకు అర్థమైతే లేదు. మీరు అసలు ఇటువంటి చిల్లర గొడవలలో తల దూర్చకండి సార్. ఎందుకంటే మీ ఫ్యామిలీ ఒక 10 మెంబర్స్ ఉంటారు, ఒక్కొక్క స్థాయి ఒక్కొక్క మేట ఒక్కొక్క మేట ఒక్కొక్క మేట విలువలు కాపాడుకుంటాం ఆ స్థాయికి వెళ్ళిపోయారు. నువ్వు వాళ్ళని కాళ్ళు బట్టి ఎందుకు కిందికి గుంజుతున్నావు? నువ్వు ఒక్కడివి చేయడం వల్ల వాళ్ళందరి మచ్చ తెలుసా? నువ్వు వాళ్ళని కాళ్ళు బట్టి ఎందుకు కిందికి గుంజుతున్నావు చెప్పు. నువ్వు ఒక్కడివి ఇలాంటి చిల్లర గొడవలలో తలదూర్చడం వల్ల వాళ్ళ వాల్యూ కూడా పోగొడుతున్నావు నువ్వు. నీకు అర్థమైతలే. ఎంత మంచి పద్ధతులు ఉన్నాయి మీ దగ్గర, ఒక్కొక్కరు పెద్ద స్థాయికి ఎదురు, నువ్వు తప్ప. వాస్తవం ఇది. నువ్వు ఈ స్థాయిలోనే ఉంటావు, నువ్వు ఈ స్థాయిలోనే ఉంటావు. వాళ్ళు ఒక్కొక్కరు పెద్ద స్థాయిలోకి ఎదుగురు, ఒక్కొక్కరు సినిమాకు 100 కోట్లు తీసుకుంటారు. నీకు ఒక ఒక 10 లక్షలు 20 లక్షలు ఉంటుందా ఒక సినిమాకు? అంటే అర్థం చేసుకో, వాళ్ళు ఏ స్థాయి వేరు, నువ్వే స్థాయికి ఉన్నావు. 70 ఏళ్ళు చిరంజీవి గారికి అయినా సినిమాలు చేస్తుండు. 70 ఏళ్ళు ఉంటాయండి చిరంజీవి గారికి, అయినా సినిమాలు చేస్తుండు. డిప్యూటీ సీఎంగా అటు పదవి నిర్వర్తిస్తుండు, ఇటు సినిమాలు చేస్తుండు పవన్ కళ్యాణ్ గారు. అర్థం చేసుకోండి సార్. ఎందుకు సార్ మీకు చిల్లర గొడవలు ఎందుకు చెప్పండి? అనసూయ యాంకరు, శివాజీ ఒక హీరో, సరే ఆయన ఒక చిన్న హీరో, వాళ్ళ మధ్య ఏదో గొడవ సాగుతుంది. మీరు ఉండి వద్దు గొడవలు వద్దు, అర్థమవుతుందా? ఎందుకు గొడవలు పెట్టుకుంటారు, వాల్యూ పోతుంది. శివాజీ నువ్వు మంచి బట్టలు వేసుకోమనడం బాగానే ఉంది, కానీ ఆ సామాన్లు అనేది ఒక బ్యాడ్ వర్డ్ వచ్చింది నీ నోటి నుండి, సారీ చెప్పు అని అంటే మీకు చాలా వాల్యూ పెరుగుద్ది, మీకు చాలా వాల్యూ పెరుగుద్ది. అంతేగాని ఆడవాళ్ళ బట్టలు గురించి మాట్లాడితే చెప్పు తీసుకొని కొట్టాలి, ఎవడురా నువ్వు మాట్లాడటానికి, ఎవడు మాట్లాడినా చెప్పు తీసుకొని కొట్టండి, ఇదేందండి? మరి ఆడవాళ్ళ మంచి బట్టలు వేసుకోమని అనుకుంటూ ఉంటే విప్పుకొని తిరగమనాల? ఆడవాళ్ళ బట్టలు అమ్మ మంచి బట్టలు వేసుకోకండి అమ్మ, విప్పుకొని తిరగండి అమ్మ, స్విమ్మింగ్ పూలలో స్నానాలు చేస్తుంటే ఆ వీడియోలు షూట్ తీసుకొని మాకు యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లో పెట్టురమ్మా, మేము చూస్తామమ్మా అని చెప్పాలనా? మేము చెప్పాలనా సార్ అట్ట? కాదండి. మీరు ఇలాంటి చిల్లర గొడవలకు తలదూర్చకండి ప్లీజ్. ఎందుకంటే మీకంటూ ఒక స్థాయి ఉంది, మీకంటూ ఒక క్రేజ్ ఉంది, మీ ఫ్యామిలీకంటూ ఒక విలువ ఉంది. ఆ విలువని అలాగే నిలబడనివ్వండి. మీలాంటి వాళ్ళు ఇలాంటి గొడవలలో చిల్లర చిల్లర గొడవలలో తలదూర్చడం వల్ల మీ ఫ్యామిలీకి మచ్చ. మీరు పెద్దవాళ్ళు, ఇంట్లో ఏదో మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. సినిమా ఆఫర్లు సినిమాలు చేయండి, సీరియల్ చేసుకోండి, షోలు చేసుకోండి, అన్నీ చేసుకోండి. ఇలాంటివి ముదిరినప్పుడు సమర్థించండి, వద్దురా ఇవి పంచాయలు వద్దు, గొడవలు వద్దు ఎందుకని చెప్పి సమర్థించండి. అంతేగాని మంచి బట్టలు వేసుకోమంటే చెప్పు తీసుకొని కొడతారా మీరు? మంచి బట్టలు వేసుకోమన్నా చెప్పు తీసుకొని కొడతారు. ఎందుకు సార్? ఎందుకు సార్ మంచి బట్టలు వేసుకోమంటే చెప్పు తీసుకొని ఎందుకు కొడతారు? మంచి బట్టలు వేసుకోమనడం తప్ప, మంచి బట్టలు వేసుకోండి అమ్మా హీరోయిన్లు అనడం తప్ప. మంచి బట్టలు వేసుకోమని అంటే చెప్పు తీసుకొని ఎందుకు కొడతారు సార్ మీరు? మీరు చాలా విలువగల ఫ్యామిలీ మీది. దయచేసి మాకు చాలా ఇష్టం మీ ఫ్యామిలీ అంటే. మేము చూస్తాం, మీ సినిమాలు చూస్తుంటాం, మీ ఫ్యామిలీ చూస్తుంటాం, మంచి మంచి సినిమాలు చేస్తుంటారు. ఎందుకు సార్ మీరు దయచేసి ఇలాంటి గొడవలకు తలదూర్చకండి. మీరు పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు మీ దగ్గరకు సమస్య అని వస్తేనే మీరు అందులోకి ఎంటర్ కండి. హే వ్యూవర్స్, నా వీడియో నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మంచిగా ఉందా లేదా వీడియోని కామెంట్ చేసి, ఇప్పుడు జరుగుతున్నటువంటి గొడవలలో ఎవరిది పై చేయి అనే దాని గురించి కామెంట్ చేయండి. Okay, good bye.